సన్నిధిలో ఉండుట వలన కలిగే ఆశీర్వాదములు. దేవుని సన్నిధిలో ఉంటేనే ఆశీర్వాదాలా? నిశ్చయం దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు ఆయన సన్నిధిలోనికి వచ్చి ఉన్నావు. మనం ఎక్కడ కూడి ఉంటామో అక్కడ దేవుని సన్నిధి ఉంటుంది. ఆయన సన్నిధిలోనికి నువ్వు నడిపించబడుటే నీకు ఆశీర్వాదమై ఉన్నది. ఆయన సన్నిధిలో మనం కనబడినప్పుడు, ఆయన సన్నిధిలో మనం గడిపినప్పుడు, ఆయన సన్నిధిలో మనం మోకరించినప్పుడు, ఆయన సన్నిధిలో మనం కూర్చున్నప్పుడు, ఆయన సన్నిధిలో మనం ఉపవసించినప్పుడు, ఆయన సన్నిధిలో ఆత్మదాహముతో ఆయన ఉపదేశమును మనం ఆలకించినప్పుడు ఏం జరుగుతుందో మీకు తెలుసా? మొదటిగా పీస్ అండ్ ప్రొటెక్షన్, సమాధానము, కాపుదల దేవుడు అనుగ్రహిస్తానంటున్నాడు. ఈ యొక్క ప్రమాదకరమైన ఈ లోకంలో దేవుని యొక్క పరిశుద్ధ కాపుదల ఎంతో అవసరమైనది. కాపుదల కేవలం ప్రయాణంలో మాత్రమే కాదు, నీ ప్రవర్తనకి దేవుని కాపుదల కావాలి, నీ అలవాట్లకు దేవుని కాపుదల కావాలి, నీ కష్టాయుతానికి దేవుని కాపుదల కావాలి, నీ కుటుంబానికి దేవుని కాపుదల కావాలి. నువ్వు నిలబెట్టుకున్న స్థితి నుండి నువ్వు పడిపోకుండా ఉండాలంటే దేవుని కాపుదల కావాలి. నువ్వు కలిగిన దానిలో విస్తరించాలంటే దేవుని కాపుదల కావాలి. నువ్వు అనుకున్న ఆశయాలు నెరవేర్చబడాలంటే, నువ్వు అనుకున్న గమ్యానికి నువ్వు చేరాలి అంటే, అద్దరికి నువ్వు చేర్చి యువతల ఒడ్డు నుంచి అవతల ఒడ్డుకి నువ్వు ప్రయాణం చేయాలి అంటే అనేక ఆటుపోట్లు, అనేక పెను తుఫాన్లు, అనేక భయంకరమైన తుఫాను కెరటములు బారిన పడి నీ నావ మునిగిపోకుండా నువ్వు ప్రారంభించిన కార్యమును సిద్ధపరిచి అది ముగించుకొని పరిపూర్ణతలో ఆనందించాలంటే ఈ భూమి మీద తప్పకుండా దేవుని కాపుదల కావాలి. అలానే మనిషికి ఎంతో అవసరమైంది పీస్, సమాధానం, నెమ్మది. ఇవి రెండూ కూడా ఎక్కడ దొరుకుతాయంటే ఎవరైతే ఆయన సన్నిధిని ప్రేమిస్తూ ఉంటారో, ఆయన సన్నిధికి ప్రాధాన్యత ఇస్తూ ఉంటారో, ఆయన సన్నిధిలో గడపాలని తృష్ణని పెంచుకుంటూ ఉంటారో, ఎప్పుడు జరిగాయగా ప్రార్థనలు, ఎప్పుడు వెళ్ళేవాళ్ళంగా, ఎప్పుడు చూసే సేవకులమేగా అలా అనుకుంటూ ఉంటే నువ్వు మోసపోతావు. నెమ్మది నెమ్మదిగా దేవుని సన్నిధికి నువ్వు దూరం అయ్యే కొలది సమస్యలు, చిక్కులు అనేవి నీ చుట్టూ కూడా మూకుమ్మడిగా నీ మీద దాడి చేస్తే తట్టుకోలేవు. ఆ సమయం రాకముందే, అలాంటి స్థితిలో, అలాంటి దుర్వావస్థలో పడిపోకముందే, నీకు ఇంకా సమయం ఉండగానే దేవుని సన్నిధి నిన్ను దాటి వెళ్ళకముందే, ఆ మహిమ మేఘము నిన్ను ఆహ్వానిస్తున్నప్పుడే, ఆయన కృపాకాలములను ఉండగానే నేనున్నాను ప్రభువా అనండి ఒకసారి.
నేనున్నాను ప్రభువా,
నీ సన్నిధిలోనే నేనున్నాను ప్రభువా.
నీ సన్నిధిలోనే నేనున్నాను ప్రభు.
సమూయేలుని దేవుడు పిలిచినప్పుడు సమూయేలు అన్నాడంటే నేనున్నాను ప్రభువా అని. సమూయేలు సమూయేలు అని ప్రభువు పిలుస్తూ ఉంటే, చిత్తము ప్రభువా నేను ఇక్కడే ఉన్నాను, మాట్లాడుము ప్రభువా అన్నాడంట. మాట్లాడుము ప్రభు అన్నటువంటి ఆ సమూయేలుని దేవుడు 40 సంవత్సరాలు అభిషిక్తుడుగాను, న్యాయాధిపతిగాను, జ్ఞానముతో ప్రజల్ని నడిపించే ఒక గొప్ప ప్రార్థనా యోధుడుగాను, బలమైనటువంటి సాధనంగా దేవాతి దేవుడు ఆ చిన్నవాడినే గొప్పవాడిగా చేసి ఒక దేశానికి ఆశీర్వాదకరంగా నిలబెట్టి వాడుకున్నాడు. కనీసం నీవు నీ కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఉండొద్దా? అందువల్లనే మేము చెప్తూ ఉంటాం, ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నప్పుడు కుటుంబానికి ఒక్కరైనా రావాలి, కుటుంబానికి ఒక్కరైనా వచ్చి ప్రార్థనలో పాల్గొవాలని తెలియజేస్తూ ఉంటాం. సాకులు చెప్పి నాకు ఆ పని ఉంది, ఈ పని ఉంది, నేను రాలేను అన్నవారు ఆల్రెడీ అపవాది యొక్క తంత్రములను చిక్కబడ్డావేమో ప్రీడా, అది నీకు బాధాకరముగా ఉండబోతుందేమో, అది దుఃఖకరంగా ఉండబోతుందేమో. దేవుని ఆహ్వానాన్ని పెడచెవిన పెట్టుట అది నీకు మంచిది కాదేమో. జ్ఞాపకం చేసుకోవటం ఎంతో మంచిది. దేవుని సన్నిధిలో కనబడుట ఎంతో ఆశీర్వాదం. Blessings of being in God's presence. దేవుని సన్నిధిలో ఉండుట వలన కలిగే ఆశీర్వాదాల్లో మొదటి ఆశీర్వాదం పీస్ అండ్ ప్రొటెక్షన్. ఆది కాండం 6వ అధ్యాయం నుండి 9వ వచనం వరకు మనం చూస్తే లోకమంతా అల్లకల్లోలంగా ఉన్నప్పటికీ కూడా దేవునితో నడిచినటువంటి నోవాహు అతని కుటుంబము ఆ జల ప్రళయంలో ఓడలో సురక్షితంగా కాపాడబడ్డారు. లాస్ ఏంజల్స్లో అక్కడ ఎన్నో ఇల్లులు తగలబడినప్పటికీ కూడా అటు ఇటు కుడివైపున ఎడమవైపున వెనక ముందు ఇల్లులు తగలబడ్డాయి. కానీ ఒక వ్యక్తి యొక్క ఇల్లు అన్ని వేల కుటుంబంలో ఒక ఇల్లు తగలబడకుండా దేవుని వల్ల కాపాడబడింది. హల్లెలూయా. అది చూసినప్పుడు అతను ఏడుస్తూ అంటున్నాడు, నిజంగా దేవుని కాపుదల నాకుంది, దేవుని కాపుదల లేకపోతే అన్ని ఇళ్ళు దగ్ధమైపోయినప్పుడు నా ఇల్లు ఎలా అసలు బొగ్గైపోకుండా ఇలా ఉందని ఆశ్చర్యపోతూ ఉన్నాడు. నిజమే, దేవుని సన్నిధిని కోరుకున్నాడు నోవాహు, దేవుని స్వరాన్ని విన్నాడు నోవాహు, దైవ కార్యాలని చేయాలని ఆశపడ్డాడు. కష్టంగా భావించలా, ప్రార్థన చేయటం కష్టంగా భావించలా, ఉపవాసం ఉండటం కష్టంగా భావించలా, దేవుని కోసం ఓడను తయారు చేయడం అంటే మామూలు పని కాదు, పని చేయడానికి కష్టంగా భావించలా, అలానే సువార్త ప్రకటించడానికి కష్టంగా భావించలా. దైవ కార్యాలని భారము భారము అనుకునే వారికి శ్రమ రాబోతుంది. దైవ కార్యములు చేయుట ఆశీర్వాదం అనే వారికి రెండంతల దీవెన రాబోతూ ఉన్నది. రెండవదిగా ఆయన సన్నిధిలో ఉండటం వల్ల మీకు పొందుకునే ఆశీర్వాదాలు జాయ్ అండ్ ఫుల్ఫిల్మెంట్. 16వ కీర్తన 11వ వచనము, ఆయన సన్నిధిలో సంపూర్ణమైన ఆ సంతోషాన్ని ఆనందాన్ని మీరు పొందుకోబోతున్నారు. మీ దుఃఖ దినములు సమాప్తం అవబోతూ ఉన్నాయి. సంతోష ఆనందాలతో లేడి వలె గంతులు వేసే రీతిగా దైవ కార్యాలు మీ పట్ల జరుగును గాక. ఫుల్ఫిల్మెంట్, మీరు ఏదైతే ప్రారంభించారో అది నిశ్చయముగా దేవుడు మీ కొరకు స్థిరపరచును గాక, నిశ్చయముగా అవి ఫుల్ఫిల్ అయిపోవును గాక. మూడవదిగా దైవజనమా, విజ్డమ్ అండ్ డైరెక్షన్. ప్రభు అయిన దేవుడే నీకు చక్కటి త్రోవలను సరళపరిచి చక్కటి త్రోవల్లో నిన్ను నడిపిస్తూ నేను నీకు తోడై ఉన్నాను, నీ పక్షంగా ఉన్నానని ఆయన జ్ఞానమిచ్చి ఆ జ్ఞానముతో కూడిన నిర్ణయాలు, జ్ఞానముతో కూడిన తలంపులు, జ్ఞానముతో కూడినటువంటి కార్యాలు జ్ఞానముతో కూడిన బిజినెస్, జ్ఞానముతో కూడిన వివాహ సంబంధాలు, జ్ఞానముతో నీ ఇల్లు నువ్వు కట్టుకొని నడిపించుకుంటుకు, జ్ఞానముతో, దైవ జ్ఞానముతో నువ్వు సేవ చేయుటకు, దైవ జ్ఞానముతో నువ్వు ముందుకు సాగిపోవటానికై ప్రభు యొక్క ఆత్మ నిన్ను నడిపించడం నువ్వు చూడగలుగుతావు. నిర్గమకాండము ఈ వచనాలు మాత్రం చదువుదాం. నిర్గమకాండం 33వ అధ్యాయము 14 నుండి 15 వచనాలు. అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగు చేసేదనగా మోషే నీ సన్నిధి రాని ఎడల ఇక్కడి నుండి మమ్మను తోడుకొని పోకుము అని ప్రార్థన చేస్తున్నాడు.
తోడుకొని పోకుము.
నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది అని ప్రభు అంటున్నాడు. మరి మోషే ఏమన్నాడు? నీ సన్నిధి తప్పకుండా రావాలి ప్రభువా, నీ సన్నిధి మాతో రాకపోతే మమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళొద్దయ్యా, నువ్వు మాతో రావుట ఎంతో ప్రాముఖ్యం. ఈ 2025 సంవత్సరంలో దేవుని సన్నిధి మాతో రావుట చాలా అవసరం, చాలా ప్రాముఖ్యం అన్నవారు దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆయన సన్నిధిలో గడుపుతున్న నువ్వు ధన్యుడివి, ధన్యురాలివి. తప్పకుండా ఆయన సన్నిధి నీతో రాబోతుంది. తప్పకుండా ఆయన కాపుదలను చూడబోతున్నావు. మార్గముల్లో దేవుని వెలుగు ప్రకాశించబోతూ ఉంది. దైవజనమా, అదే రీతిగా మరొక వచనం ఆదికాండం 39వ అధ్యాయము 2 నుండి 4 వచనాలు. ఈ వచనాల్లో కూడా మనం చూసినట్లయితే, యెహోవా యోసేపునకు తోడయ్యుండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తుని ఇంట ఉండెను. యెహోవా అతనికి తోడయ్యుండెననియు అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసిననియు అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను గనుక అతని యొద్ద పరిచర్య చేయువాడాయెను. చూసారా, దేవుని యొక్క సన్నిధి అతనికి తోడుగా ఉంది యోసేపుకి. యోసేపుకి దేవుని సన్నిధి తోడుగా ఉండటం వలన అతడు చేసే ప్రతి కార్యము సఫలమవుట అన్యుడైనటువంటి ఈ యజమానుడు చూసి ఎక్కువ కనికరం కలిగిందంట. అందువలనే మనుషుల మెప్పు కోసం పరిగెత్తడం కన్నా దేవుని కనికరం కోసం పరిగెత్తడం మేలై ఉన్నది. ఎప్పుడైతే దేవుని కనికరము కటాక్షము యోసేపు పైకి వచ్చిందో అక్కడ ఉన్నటువంటి ఐగుప్తుడైనటువంటి వాడు ఇజ్రాయేలీయుడు కాదు, అయినప్పటికీ అతని యొక్క కనికరము యోసేపు మీదకి బలముగా వచ్చుట వలన పరిచర్య చేసేవాడిగా అయ్యారు. ఇల్లంతట్లో అనేక బాధ్యతలు తీసుకొని ముందుకు సాగేవాడిగా మరి అతని జీవితం ఆశీర్వాదకరంగా మారినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని సన్నిధిలో ఉండటం వలన ఇలా ఎన్నెన్నో ఆశీర్వాదాలు దీవెనలు ఉన్నాయి దైవజనమా. దేవుని సన్నిధిని కోల్పోతే ఏం జరుగుతుంది? దాని పర్యవసానాలు చాలా భయంకరంగా ఉంటాయి. ఇక్కడ మనం చూసినప్పుడు మొదటగా స్పిరిచువల్ డెత్ అండ్ సపరేషన్. ఎప్పుడైతే దేవుని సన్నిధికి ఆదాము అవ్వ దూరం అయిపోయారో ఆత్మీయ మరణము, ఎడబాపు అనేది కలిగింది. ఈ ఆత్మీయ మరణం అన్నిటికన్నా భయంకరమైనటువంటిది. ఆత్మీయ మరణం పొందిన మనిషి యొక్క జీవితం నిష్ప్రయోజనమైన జీవితంగా మారిపోతుంది.
శరీరాన్ని మాత్రమే హింసించే వారికి భయపడవద్దు. ఆత్మ శరీరం ఎవరి ఆధీనంలో ఉందో అట్టి దేవునికి మిక్కిలి భయం కలిగి ఆ దేవుని పట్ల బ్రతకమని దైవవాక్యం తెలియజేస్తుంది. ఈ ఆత్మీయ మరణం అనేది, ఈ యొక్క ఎడబాపు అనేది మన క్రైస్తవ జీవితాలకి, సార్వత్రిక సంఘానికి, దేవుని రాకడ కొరకే సిద్ధపడాలని కోరుకున్న ఏ ఒక్కరికి ఇది మేలైంది కాదు. దైవజనమా, ఎంతసేపు ఆయన సన్నిధిని కోరుకునే కృపే నువ్వు కలిగి ఉండాలి, ఆశించాలి. మరి ఇక్కడ రెండవదిగా మనం చూసినప్పుడు ఆయన సన్నిధి మనకు దూరం అయిపోయినప్పుడు మొదటి సమూయేలు గ్రంథం 16వ అధ్యాయము 14వ వచనంలో రాయబడినట్లుగా ఫీర్ అండ్ డిఫీట్, భయము, అదేవిధంగా ఓడిపోవుట, ఆ భయం అనేది ఆవరిస్తూ ఉంటుంది, ఆ ఓడిపోవుట అనేది ఆవరిస్తుంది. దేవుని ఆత్మ సౌలుని విడిచిపోయిందంట. దేవుని ఆత్మ సౌలు మీద ఉన్నప్పుడు గాడిదలు కాసుకునేవాడు కూడా రాజు లాంటి అభిషేకం పొందుకొని ధైర్యంతో ఎన్నో యుద్ధాల్లోనికి వెళ్ళి జయించాడు. కానీ ఎప్పుడైతే మతి తప్పి ప్రవర్తించాడో, ఆయన కార్యాన్ని నిర్లక్ష్యం చేయటం ప్రారంభించాడో, దేవుని గనపరచడం ఆపేశాడో, దేవుని మాటల్ని పెడచెవిని పెట్టడం ప్రారంభించాడో, దేవుని ఆత్మ అతన్ని విడిచిపోయెను. ప్రియులారా, ఏమైనా పోగొట్టుకోవచ్చు, కానీ దేవుని ఆత్మను మాత్రం మనం పోగొట్టుకోకూడదు.
పోగొట్టుకోకూడదు.
ఆయన సన్నిధిని మాత్రం మనం పోగొట్టుకోకూడదు. యెహోవా ఆత్మ అతన్ని విడిచిపోయెను అని రాయబడి ఉంటుంది. దేవుని ఆత్మ విడిచిపోయిన తర్వాత ఎర్రోళ్ళలాగా అయిపోయాడు, పిచ్చోళ్ళలాగా అయిపోయాడు. ఆగ్రహావేశాలు, కోపోద్రేకాలు, క్షమించలేని తత్వం, శత్రుత్వం, నిష్కారణంగా శత్రుత్వం, నిష్కారణంగా విరోధభావం, నిష్కారణంగా పగబెట్టుకోవటం, నిష్కారణంగా ఏడవటం, నిష్కారణంగా భయపడిపోవటం. దేవుని మీద నుంచి మనసు పోయింది కాబట్టి కర్ణ పిశాచాలని, మంత్రగత్తెలని, చిల్లంగిని, ఆయా విధమైనటువంటి జాతకాల వైపు మనసు భ్రమించి భ్రష్టుడైపోయాడు. భయముతో బ్రతికాడు ఆఖరి దినాలు, కష్టంతో బ్రతికాడు ఆఖరి దినాలు, గుండె పిండినంత బాధతో బ్రతికాడు ఆఖరి దినాలు, మతి తప్పినట్లుగా బ్రతికాడు ఆఖరి దినాలు. దానికి గల కారణం అతని పైన ఉన్నటువంటి ఆ దేవుని యొక్క ఏర్పాటుని, అభిషేకాన్ని, ఆయన సన్నిధిని నిర్లక్ష్యపరచడే కారణమైనది. ప్రియ దేవుని సంగమా, ఆయన సన్నిధిని నిర్లక్ష్యపరచుట ఏమాత్రము నీకు మేలు కాలని వాక్యం తెలియజేస్తూ ఉంది. అదే రీతిగా మూడవదిగా దేవుని సన్నిధి మనం కోల్పోతే లాస్ ఆఫ్ బ్లెస్సింగ్స్. న్యాయాధిపతుల గ్రంథం 16వ అధ్యాయము 20 నుండి 26 వచనంలో చూస్తే సంసోను ఆయన సన్నిధికి దూరం అయిపోవటం వలన ఆశీర్వాదాలన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఎవరో పీకి అవతల పడేసినట్లుగానే ఆశీర్వాదాలన్నీ కోల్పోయాడు. ఆ స్థితి రాకుండా ఉండాలంటే ఆయన సన్నిధిలో గడుపుట ఆశీర్వాదం. హల్లెలూయా చెప్పండి. దేవుని సన్నిధిలో గడుపుట, దేవుని సన్నిధిలో ఉపవసించుట, దేవుని సన్నిధిలో ప్రార్థించుట నాకు ఆశీర్వాదమై ఉన్నది.
దేవుని సన్నిధిలో గడుపుట, దేవుని సన్నిధిలో ఉపవసించుట, దేవుని సన్నిధిలో ప్రార్థించుట మాకు ఆశీర్వాదమై ఉన్నది.
హల్లెలూయా.
హల్లెలూయా.
మరి ఈ మాటలు మీరు చూడండి, blessing of being in God's presence. మొదటిగా దేవుని సన్నిధి నువ్వు కలిగి ఉండటం వలన సమాధానము, కాపుదల కలిగి ఉంటావు. రెండవదిగా సంతోషము, పరిపూర్ణతను కలిగి ఉంటావు.